ఉదయాన్నే అమర్ లాన్లోకి వచ్చి గట్టిగా విజిల్ వేస్తాడు. ఇక ఆ విజిల్ సౌండ్ వినగానే గదిలో నిద్రపోతున్న పిల్లలు ఒక్కసారిగా లేచి పరిగెత్తుకుంటూ లాన్లోకి వస్తారు. ఆరు చెట్టు చాటున నిలబడి ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. నిర్మలమ్మ, సదాశివం, మనోహరి, బాగి వీళ్ళంతా కూడా ఇంట్లో నుండి బయటకు వస్తారు. ఆ తర్వాత అమర్ పిల్లలతో, ఇప్పటి వరకు మీరు బాగా ఎంజాయ్ చేశారు కదా, ఇకపై ఆ హ్యాపీ డేస్ అన్నీ కూడా అయిపోయాయి. కొడైకెనాల్ రొటీన్ ఇకపై మీరు ఫాలో అవ్వాలని చెప్పి అమర్ పిల్లలకు గుర్తు చేస్తూ ఉంటాడు. టైంలో కానీ టైమింగ్లో కానీ ఎటువంటి గ్యాప్ రాకూడదు, అండర్స్టూడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఎస్ డాడ్ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. తర్వాత అమర్ పిల్లలతో ఎక్సర్సైజ్ చేయిస్తూ ఉంటే అలా పిల్లలు ఎంత ఇబ్బంది పడుతూ ఆ ఎక్సర్సైజ్ని చేస్తూ ఉంటారు. పిల్లల్ని చూసి ఆరు, బాగి వీళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. నిర్మలమ్మ, సదాశివం గారు ఇదంతా చూసి సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక బాగి అమర్కు ఏం చెప్పలేక అక్కడే నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. తర్వాత అమర్ ఇంట్లోకి వస్తూ ఉంటే బాగి అక్కడే నిలబడి ఉండడంతో ఇక చూసుకోకుండా అమర్ బాగీకి డాష్ ఇస్తాడు. కింద పడబోతున్న బాగీని అమర్ పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు అలా చూసుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న మనోహరి ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.